తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. పిల్లల చదువులు, ఇప్పుడు చదువులు అనేవి ఎంత కాస్ట్లీగా మారిపోయాయి అందరికీ తెలుసు. బెస్ట్ స్కూల్స్లో చదివించాలి అంటే మనం the best studies, the best life ఇస్తున్నామనే ఒక పాయింట్గా చెప్పొచ్చు. బట్ దీనికి సంబంధించి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎలా ఉండాలి? నిజంగా పిల్లల ఎడ్యుకేషన్లో ముఖ్యంగా గ్రాడ్యుయేషన్గా ఉండొచ్చు, ఇంటర్మీడియట్గా ఉండొచ్చు, అయ్యే ఏదైతే ఫీజు ఉందో దాన్ని ముందుగానే మనం ఇన్వెస్ట్మెంట్లో ప్లాన్ చేసుకున్నట్లయితే ఆ టైంకి అది మీకు బర్డెన్గా అనిపించదు, మీరు అప్పు చేయాల్సిన అవసరం కూడా రాదు. మరి దీనికి ఏం చేయాలో చెప్పబోతున్నారు senior MFD and women entrepreneur అయిన వీణా పుప్పాల గారు. అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hi అండి.
జనరల్గా ఫైనాన్షియల్ ప్లానింగ్లో భాగంగా ఇప్పుడు రైట్ నో ఈ మధ్యకాలంలో పిల్లల స్టడీస్ కూడా చాలా ఇంపార్టెంట్గా యాడ్ చేస్తూ ఉన్నారు.
అవును.
వీటి గురించి ముందుగా ప్లాన్ చేసుకోకపోతే అప్పులు పాలైపోతామని భయం కూడా చాలా మందికి ఉంది.
అవును.
సో ఈ ప్లానింగ్కి సంబంధించి మీరేం చెప్తారు?
సో మెయిన్లీ మనం ఇక్కడ కన్సిడర్ చేయాల్సిన విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ అండి, which no one compromise. So ఓవరాల్గా నేను అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటంటే, మేము ఎలాగో చదువుకోలేదు, మా పిల్లలన్నా చదువుకుంటే వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది అనేది ఒక ఎమోషనల్ థింగ్ కూడా ఇన్వాల్వ్ అయింది. అండ్ ఒక సెక్యూర్డ్ ఫార్మాట్ ఎడ్యుకేషన్ అనేది. సో అందుకనే చదువు అనగానే ఏంటంటే మనకి మ్యాండేటరీగా కాంప్రమైజ్ అవ్వరు, మన దగ్గర ఉన్నదానికన్నా కొంచెం మంచి వాటిలోనే వేద్దామనే థాట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ సెగ్మెంట్ ఉన్నప్పుడు ప్రాపర్ ఫినాన్షియల్ ప్లానింగ్ లేకపోతే మనం స్టడీ లోన్స్ పెట్టుకొని చేర్పించడం అవుతుంది. లేకపోతే if in case వాళ్ళు బాగా చదివే ప్రాసెస్లో వాళ్ళకి పుష్ ఇవ్వలేకపోవడం, ఆ మనీ మనకి ఇయర్లీ are semester wise ఉంటుంది కాబట్టి అది ఒక పెద్ద బర్డన్ అయిపోతుంది, పెద్ద రెస్పాన్సిబిలిటీ అయిపోద్ది. సో దీనికి మనం ఏం చేయాలి అంటే, లైక్ మీరు first day of the job వచ్చినప్పటి నుంచే మనకు ఒక సైకిల్ ఉందండి ఇండియాలో. Once you got the job 1 2 3 4 years మీరు you have the your space ఉంటుంది. తర్వాత మీకు మ్యారేజ్ అవుతుంది, తర్వాత పిల్లలు, పిల్లల బాధ్యతలు అనేది which is a never ending process. ఇది మీరు దానికి already if you're open for the marriage, మీరు మ్యారేజ్కి ఓపెన్గా ఉండి మీరు చేసుకోవాలనుకుంటే డే వన్ ఆఫ్ the టైంలో నుంచే నేను మీకు గోల్ ఓరియంటెడ్ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోమని చెప్తాను. Like future of your kids కోసం మీరు ఒక ఫండ్ అనేది పిక్ చేసుకోండి. ఒక ఫండ్లో మీరు ఎక్కువ కూడా అక్కర్లేదండి, జస్ట్ 3,000 to 4,000 or 5,000 మీరు ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయొచ్చు. మీ శాలరీ వైజ్గా మీరు 10 to 15% allocation అనేది చేసుకోవచ్చు మీ ఇన్వెస్ట్మెంట్ మీద. సో ఇందులో మీరు ఏం చేయాలి మెయిన్లీ అంటే, మీ డ్యూరేషన్ ఎంత. ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అంటే let's say ఇప్పుడు మీరు this is your first month of your salary తీసుకుంటున్నారు అనుకోండి, ఫస్ట్ మంత్ నుంచే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలా, సచ్ అ బోరింగ్ థింగ్ అనే ఫార్మాట్ ఉంటుంది అందరికైనా. ఒక 1 ఇయర్ మీరు వదిలేసినా కూడా second year of the month నుంచి మీకు ప్రాపర్గా తెలియాలి. మనం ఎల్కేజీ నుంచి అండి ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి ఓవరాల్గా మనం చదివి +1 +2 అయిపోయి డిగ్రీ ఏదైనా చేసి ఏదో ఒకటి చేయడం ఎందుకు? The main purpose is to make money.
కానీ ఏ స్కూల్లో కానీ ఎక్కడ ఏ స్పేస్లో కానీ మీకు మేనేజింగ్ మనీ, మల్టిప్లై మనీ అనేది ఎక్కడ చెప్పరు. ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉందంటే no one have the importance. డబ్బులు అందరికీ కావాలి, కానీ డబ్బులు ఎలా వస్తుంది, డబ్బుల నుంచి డబ్బులు ఎలా జనరేట్ చేయాలో చాలా మందికి తెలియదు. అండ్ ప్రాపర్ ఫినాన్షియల్ ప్లానింగ్ మనం ఎడ్యుకేషన్కి ముందు నుంచే చేసుకుంటే ఏమవుతుందంటే అసలు మీకు లోడ్ అవ్వదు. లోడ్ అవ్వకపోగా ఒక స్టేబుల్ లైఫ్ ఉంటుంది అనమాట. సో స్టేబుల్ లైఫ్ కోసం మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మీ పిల్లలకి ఎంత అవుతుంది అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఆ ఎస్టిమేషన్ ఏంటి, let's per year మీకు 1.5 lakh అవుతుంది స్కూల్కి. ఇప్పుడు అంతానే ఉన్నాయి ప్రైజెస్, మినిమం ప్రైజెస్ అవి 1.5 lakh to 3 lakh అవుతుంది. మీరు 1.5 lakh ప్రైజింగ్స్తో 10 years పెట్టాలి. అలాగా మళ్ళీ మనకు కొంచెం అరౌండ్ 10 to 15% hike అనేది చేస్తారు వాళ్ళు, ఏదైతే మనం పే చేయాల్సిన ఫీలు. సో ఆ క్యాలిక్యులేటివ్గా అప్రాక్సిమేట్గా మనకి 15 నుంచి 20 lakhs అవుతుంది ఓన్లీ ఫర్ the school ఇప్పుడున్న ప్రైజింగ్స్కి. తర్వాత మనం చూసినట్టయితే +1 అండ్ +2 ఆ 2 ఇయర్స్కి గాను what ever మీరు ఏ డిగ్రీ తీసుకుంటే ఆ డిగ్రీకి అప్రాక్సిమేట్గా 4 to 5 lakhs అవుతుంది. సో మనకి ఇది 20-25 lakhs on an average వచ్చింది, 20 to 25 lakhs. అక్కడి నుంచి మళ్ళీ మనం ఏదైనా డిగ్రీ చేయాలి అంటే అదొక 25 lakhs నుంచి 30 lakhs ఈజీగా అవుతుంది ఇప్పుడు నుంచి మనం క్యాలిక్యులేషన్ ఇన్ఫ్లేషన్ వేస్తే. సో ఓవరాల్గా మనకి ఇక్కడ ఎంత పిక్చర్ అవుతుంది, 60 lakhs అవుతుంది అనుకోండి max, 60 to 70 max. 70 lakhs మీ పిల్లల ఎడ్యుకేషన్కి అవుతుంది if they are born now 2026లో ఒకవేళ వాళ్ళు పుట్టినట్టయితే. ఇది మీ ప్లానింగ్. ఇప్పుడు దీనికి మీరు ఏం చేయాలి, మనకేంటంటే అండి జనరల్గా హ్యూమన్ టెండెన్సీస్ మనం ఎంత ఇన్కమ్ జనరేట్ చేసే కొద్దీ అంత ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఫర్ నో రీజన్ 10,000 ఉంటే 10,000 ఖర్చులు ఉంటాయి, 20,000 వస్తే 20,000 ఖర్చులు వస్తాయి, 1 lakh వెళ్ళినా 1 lakh ఖర్చులు వస్తాయి. ఇక్కడ మనం ఏం చేయాలి, మనం ఇది ఖర్చు పెట్టుకోవడానికి ఏమన్నా చేసుకోండి దాంతో, ఇది మన future of the whatever retirement కోసం, ఇది పిల్లల ఎడ్యుకేషన్ అని మీరు సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఇది మీరు ఎంత క్విక్గా చేస్తే అంత తక్కువ డబ్బులతో మీ మార్కుని మీరు రీచ్ అవ్వగలుగుతారు. ఇక్కడ మెయిన్ మనకు ఉండాల్సింది మనీ కాదు, టైం. టైం అందరి దగ్గర ఇప్పుడు 50 years ఉన్న వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎవ్వరు చేయమని చెప్పరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర టైం ఉండదు. సో మీ
అంటే ఇక్కడ తక్కువ డబ్బులతో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి టైం మెయిన్గా ఇన్వెస్ట్ చేయాలి.
ఎస్ టైం, మీరు మ్యూచువల్ ఫండ్స్లో if you want to beat mutual funds, time is the only thing. దాన్ని ఆ 60 lakhsని మీరు ఎసెట్ అలొకేషన్ ఒక 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చారనుకోండి. If suppose నేను మల్టీ క్యాప్ ఫండే చెప్పాను, అగ్రెసివ్ ఫండ్ అది. సో మీకు ఇనిషియల్గా మీరు ఒక 10,000 మల్టీ క్యాప్లో ఒక 5,000 హైబ్రిడ్ ఫండ్ are liquid ఫండ్స్లో పెట్టుకున్నట్టయితే ఈ 5,000 రూపీస్ది ఏదైతే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారో ఫస్ట్ నుంచి 15,000 రూపీస్, ఆ 5,000 రూపీస్ని మీరు పిల్లల ఎడ్యుకేషన్ 10th class దాకా వాడుకోవచ్చు. అగ్రెసివ్ ఫండ్స్లో పెట్టింది 10 years hold చేసి వాళ్ళ +1 +2కి ఇంజనీరింగ్కి పెట్టుకోవచ్చు. ఓవరాల్గా మీ ఇన్వెస్ట్మెంట్ ఓ 10 lakhs ఉంటే మీరు దీన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే 10 to 20 lakhs of ఇన్వెస్ట్మెంట్లో మీరు మీ పిల్లల ఎడ్యుకేషన్ ఆఫ్ 60 lakhsని కవర్ చేయగలుగుతారు.
ఓకే. సో ఓవరాల్గా ఏంటంటే ముందుగా ఎంత ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే అంత ఎర్లీగా. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే పెళ్ళి అయ్యింది అన్నప్పటి నుంచి కూడా ప్రాపర్గా స్టార్ట్ చేసుకుంటే లాంగ్ టైంలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
చేసుకోండి. బెనిఫిట్స్ ఉంటాయి.
అండ్ చాలా వాల్యుబుల్ సజెషన్ అండి ఇది. ఎందుకంటే మీరు పెట్టే అమౌంట్ చాలా మైనరీ ఉంటుంది. ఎందుకంటే కంపారబుల్లీ మీరు ఒక 8 లక్షలు ఒకేసారి ఖర్చు పెట్టడానికి ఆ 8 లక్షలని మీరు జస్ట్ ఒక 1000 రూపాయలతో ఒక 5 సంవత్సరాలు సంపాదించుకుందానికి చాలా తేడా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో అలాంటి ప్లానింగ్ ఉన్నట్లయితే మీకు బర్డెన్ ఉండదు, ఫ్యూచర్ మీద భయం ఉండదు. సో మరి ఈ ప్లానింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మన కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ప్లానింగ్ అందరికీ ఒకేలా ఉండదు. శాలరీ డిఫరెంట్ శాలరీస్ని బట్టి, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ని బట్టి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో పర్సనల్ సజెషన్ కోసం అయితే మీరు మ్యామ్ సంప్రదించవచ్చు. అలాగే మీరు ఎలాంటి ఏజ్, ఎలాంటి శాలరీ, ఎలాంటి ఇదితో ఉన్నారు, ఏ రిక్వైర్మెంట్ కావాలో కామెంట్స్లో కూడా మెన్షన్ చేయొచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఒక స్పెషల్ ఎపిసోడ్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాం. Thank you so much for the information.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.